అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నత స్థలములో నివసిస్తున్న మా అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించగలిగే మనసును మాకు అనుగ్రహించి మమ్మల్ని ఆత్మీయంగా శారీరకంగా కూడా బలపరుస్తూ మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా మొదటి రాజులు నాలుగో అధ్యాయాన్ని మేము ధ్యానించిన ఉంటుండగా అందులోని విషయాలను మేము మా జీవితంలో అన్వయించుకొని మేము మీకు విరోధముగా కాకుండా నీ యొక్క మార్గములో నిలిచే ధన్యత మాకు అనుగ్రహించి ముందుకు నడిపించమని ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమెన్. నడిపించు నానావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. నడిపించు నానావా నా జీవిత తీరమున, నాపజయ భారమున నలిగిన నా హృదయమును నడిపించుము లోతునకు. నా ఆత్మ విరబూయా నా దీక్ష ఫలింప, నా నావలు కాలిడుము, నా సేవ చేకొనుము. నడిపించు నా నావా. ఈ నాలుగో అధ్యాయంలో సొలొమోను అధిపతులుగా నియమించిన విధానమును మనము చూస్తాం. సాదోకు కుమారుడైన అజర్యా యాజకుడిగా, షీషా కుమారులైన ఎలోహోరేపును అహియాయును ప్రధానమంత్రులుగా, అహిలూదు కుమారుడైన యెహోషాపాతు లేఖకుడిగా, యెహోయాదా కుమారుడైన బెనాయా సైన్యాధిపతిగా, సాదోకును అబ్యాతారును యాజకులుగా, నాతాను కుమారుడైన అజర్యా అధికారుల మీద ఉండెను. నాతాను కుమారుడైన జబూదు రాజు సముఖములోని మిత్రుడును మంత్రినై ఉండెను. అహీషారు గృహ నిర్వాహకుడిగా, అబ్దా కుమారుడ అదోనీరాము వెట్టి పని విషయములో అధికారిగా. అంత మాత్రమే కాదు, ఇజ్రాయేలీలందరి మీద సొలొమోను పన్నిద్దరిని అధికారులుగా నియమించినట్లుగా కూడా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. వారెవరనగా, సంవత్సరం ఒక్కొక్క నెలకు ఒక్కొక్కరిగా సొలొమోను ఇంటి వారికి భోజన ఆహార పదార్థాలు నియమించేవారు, ఏర్పాటు చేసేవారిగా ఈ పన్నెద్దరిని ఏర్పాటు చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఎఫ్రాయిము మన్యమందు హూరు కుమారుడు మకస్సులోను షయల్బీములోను బెత్షెమెషులోను ఎలోన్మేదా దానులోను దెకెరు కుమారుడు. అరు అరుబోతులో హెపెదు కుమారుడు. వీనికి షోకో దేశమును హెపెరు దేశమంతయు నియమింపబడెను. మరియు అబినాదాబు కుమారునికి దోరు మన్య ప్రదేశమంతయు నియమింపబడెను. సొలొమోను కుమార్తె అయిన టాపాతు ఇతని భార్య. మరియు అహిలూదు కుమారుడైన బనాయాకు బయానాకు తానాకును మెగిద్దోను బెత్షెయాను ప్రదేశమంతయు నియమింపబడెను. ఇది ఇజ్రాయేలుల దగ్గరనున్న సారే సరేతా నుండి బెత్షెయాను మొదలుకొని అబెల్మెహోలా వరకు యొక్నెయాము అవతలి స్థలము వరకును వ్యాపించుచున్నది. గెబెరు కుమారుడు రామోత్గిలాదునందు కాపురముండెను. వీనికి గిలాదులో నుండి మనష్షే కుమారుడైన యాయీరు గ్రామమునకు బాషానులోనున్న ఆర్గోబు దేశమును నియమింపబడెను. అది ప్రాకారములను ఇత్తడి అడ్డ గడ గడులను గల అరువది గొప్ప పట్టణములు గల ప్రదేశము. ఇద్దో కుమారుడైన అహీనాదాబు మహనయీములో ఉండెను. నఫ్తాలీము దేశమందు అహిమయస్సు ఉండెను. వీడు సొలొమోను కుమార్తె అయిన బాషేమతును వివాహము చేసుకొనెను. ఆషేరులోను ఆలోతులోను హుషై కుమారుడైన బయానా ఉండెను. ఇశ్శాఖారు దేశమందు పరూయహు కుమారుడైన యెహోషాపాతు ఉండెను. బెన్యామీను దేశమందు ఏలా కుమారుడైన షిమి ఉండెను. గిలాదు దేశమందు అమోరీయులకు రాజైన సీహోను కుమ దేశమందు బాషాను రాజైన ఓగు దేశమందు ఊరి కుమారుడైన గెబెరు ఉండెను. అతడు ఒక్కడే ఆ దేశమందు అధికారి. ఈ విధముగా పన్నెండు మంది అధికారులను ఇజ్రాయేలీల మీద నియమించినట్లుగా ఈ అధ్యాయం మనము గమనించగలం. ఆమెన్.